దైద గ్రామంలోని ఇమాన్యుల్ లూథరన్ దేవాలయం నందు ఆదివారం ఈస్టర్ పండుగ సందర్భంగా సంఘ కాపరి పాలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డెలిగేట్ K పెద్దనాగయ్య, సంఘ పెద్దలు, సండే స్కూల్ విద్యార్థులు, విశ్వాసులు పాల్గొన్నారు.
వెలుగును నీ సత్యమును బయలుదేరు చేయుము. అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకొని వచ్చు. దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, స్వాభావికముగా పాపలు మరియు అపవిత్రమనియు తలంపు వలన, మాటల వలన, క్రియల వలన నీకు విరోధముగా పాపము చేసితిమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభు అయిన యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదుకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రయముకై వచ్చుచున్నాము. అందరూ నాతో కలిసి ఈ మాటలు చెప్పండి. మా కొరకు చనిపోవుటకై ఈ జనకైక కుమారునిచ్చిన మిగుల కరుణగల దేవా, మమ్మును కనికరించి ఆయన నిమిత్తమున నిన్ను గూర్చియు నీ చిత్తమును గూర్చియు సరైన జ్ఞానమును, నీ వాక్యమునకు తగిన విధేయతను మాయందు నీ పరిశుద్ధాత్మ వలన వృద్ధి పొందింపమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షింపబడును.
ఓ ప్రభువా, ఈ రక్షణ మా అందరికీ దయచేయుము.
పునరుద్ధారణ కొరకై ఏర్పాటు చేయబడిన సంఘ ప్రార్థన, ప్రారంభ ప్రార్థన. నీ చేతి పనుల మీద వారికి అధికారం ఇచ్చి ఉన్నాను. తండ్రి, కుమారునికి, పరిశుద్ధాత్మ ప్రభువా, మమ్మును కనికరింపు, కనికరింపుము. ప్రభువా, మమ్మును.